కర్లపాలెం మండలం పేరలి గ్రామ సర్పంచ్గా గొర్రుముచ్చు వీరయ్యకు అధికారులు నియామక పత్రాలు అందజేశారు. వివరాల్లోకి వెళితే బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం పేరలి పంచాయతీ సర్పంచి మల్లెల వెంకటేశ్వర్లపై ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి కోర్టు అనర్హత వేటు వేసింది. 2021 ఫిబ్రవరి 9న నిర్వహించిన పంచాయతీ ఎన్నికల్లో భాగంగా పేరలి సర్పంచి ఎన్నికల్లో గొర్రెముచ్చు వీరయ్యపై అదే గ్రామానికి చెందిన మల్లెల వెంకటేశ్వర్లు 141 ఓట్లు ఆధిక్యంతో గెలుపొందాడు. పంచాయతీ పరిధిలో మొత్తం 12 వార్డులు ఉండగా వెంకటేశ్వర్లకు ఏ వార్డులోనూ ఓటు హక్కు లేదు. అతని ఆధార్, రేషన్, బ్యాంక్ ఖాతాలు మల్లెల వెంకటేశ్వర్లు పేరుతోనే ఉన్నాయి. కానీ ఓటరు జాబితాలో మాత్రం ఆయన పేరు మల్లెల ఆదాంగా ఉంది. ఆదాం ఓటరు కార్డును రుజువుగా సమర్పించి అతను నామినేషన్ దాఖలు చేశాడు. నామినేషన్ ఫారంలో తప్పుడు సమాచారాన్ని పొందుపరిచి అధికారులను తప్పుదోవ పట్టించి మోసపూరిత విధానాలతో కుట్ర చేసి గెలుపొందిన వెంకటేశ్వర్లు ఎన్నిక చెల్లదని Veeraiah principal district judge court Guntur దృష్టికి తీసుకెళ్లాడు. విచారణ చేపట్టిన కోర్టు మల్లెల వెంకటేశ్వర్లు ఎన్నిక చెల్లదని అతన్ని సమర్పించిన పదవికి అనర్హుడిగా ప్రకటించి రెండో స్థానంలో నిలిచిన వీరయ్యను సర్పంచ్గా ప్రకటించాలని 2024 నవంబర్ 7న తీర్పు ఇచ్చింది. కోర్టు ఆదేశాల మేరకు గొర్రెముచ్చు వీరయ్యను సర్పంచిగా నియమిస్తూ కలెక్టర్ వెంకట మురళి తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో 1091 ఓట్లు సాధించి రెండవ స్థానంలో ఉన్న వీరయ్య ప్రమాణ స్వీకారం చేశారు.
Okay
court ఉత్తర్వుల మేరకు మల్లెల వెంకటేశ్వర్లు, మల్లెలు ఆదాం అనే ఈ రెండు పేర్లు ఒకటే అని ధృవీకరణ పత్రం ఎలక్షన్ అధికారికి సమర్పించి ఉండలేదు. కావున వీరిని అనర్హులుగా కోర్టు ప్రకటించినందున దీనిపై జిల్లా కలెక్టర్ బాపట్ల వారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ప్రస్తుతం సర్పంచి మల్లెల వెంకటేశ్వర్లు వారి స్థానంలో కొత్తగా గొర్రెముచ్చు వీరయ్య వారిని సర్పంచ్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించి కలెక్టర్ వారి ఉత్తర్వులను అమలుపరచడమైంది.
ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు అది మల్లెల వెంకటేశ్వర్లకి ఆ ఓటు లేకపోయిన పక్షంలో నేను కోర్టుకు వేసాను. కోర్టుకేసి ఈ గెలిచినాను. గెలిచి ఇప్పుడు ఆయన్ని ఆపి నన్ను సర్పంచ్గా ఎక్కించారు.